Hi friends, Manas TV19 చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కొత్త కార్యక్రమంలోకి అడుగు పెడుతున్నాం. అది స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనకి ఈరోజు కార్యక్రమం టాపిక్ ఏంటంటే బిజినెస్ అన్నమాట, వ్యాపారం. మనకి చాలామందికి అందరికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబులు చాలామందికి రావు. జాబులు వచ్చినా వాళ్ళకి తృప్తినిచ్చేంత, అంటే వాళ్ళకి సరిపోయేంత అమౌంట్ అయితే రాదు. రాక చాలా ఇబ్బందులు, చదువులు చదివి దానికి సరిపడా జాబ్స్ చేయలేక, ఉద్యోగాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇంట్లో ఉన్న ఆడవారు కూడా ఏదన్నా పార్ట్ టైంగా ఏదైనా చేసుకోవడానికి, లేదంటే ఇంటి వద్దన ఏదైనా స్టార్ట్ చేసుకుని బిజినెస్, ఇంకా వాళ్ళకి చేదోడుగా ఉండడానికి, ఇంట్లో చేదోడుగా ఉండడానికి రకరకాలైనవి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. కానీ చాలామందికి బిజినెస్ చేయాలి అని ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పెట్టుబడి దొరకదు. పెట్టుబడి దొరకదు అన్నప్పుడు ఏం బిజినెస్ చేయాలనేది, ఏం బిజినెస్ చేయాలన్నా కనీసమైన కొంత పెట్టుబడి మనకు అవసరమవుతూ ఉంటుందన్నమాట. ఈ పెట్టుబడి ఏంటంటే 50,000 కావచ్చు, 1,00,000 కావచ్చు, 2 లక్షలు కావచ్చు, మనం బిజినెస్ ఎన్నుకునే దాన్ని బట్టి అనేది ఉంటుంది. కానీ ఇవన్నీ కాకుండా నేను ఇప్పుడు చెప్పే సలహాలు సూచనలు వింటే మాత్రం మీకు చాలా ఈజీగా, డెడ్ ఈజీగా అందరూ చేసుకునే బిజినెస్లు అనమాట. అందరూ చేసుకునే బిజినెస్ల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అతి తక్కువ పెట్టుబడి అనమాట. కొన్ని బిజినెస్లు అయితే జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా నేను ఈరోజు చెప్పే దాంట్లో అయితే మనం పెట్టుకోగలం అనమాట. ఇవన్నీ కూడా ఎవరికి అమ్మాలి, బిజినెస్ ఏదన్నా ప్రోడక్ట్ తయారు చేయాలి, ఎవరికి అమ్మాలి అనేది కూడా డీటెయిల్గా నేను చెప్తాను, ఎక్కడ అమ్మాలి అనేది చెప్తాను. టోటల్గా మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది శ్రద్ధగా టోటల్గా కొంచెం తెలిసిన వెంటనే ఏదో అర్థమైపోయిందని పెట్టేయకుండా, టోటల్గా మనకి స్కిప్ చేసేసి సైలెంట్ పెట్టేయకుండా, నాకు తెలిసింది ఏదో చేద్దాం అనుకోకుండా టోటల్గా మీరు వింటే మాత్రం ఈ బిజినెస్ అర్థం చేసుకోగలరు, మీరు స్టార్ట్ చేసుకోగలరు అనమాట. అది ఏంటంటే స్మాల్ ఇండస్ట్రీ టైప్లో ఉంటుందన్నమాట నేను చెప్పే బిజినెస్ అన్నీ కూడా. ఒకటి గుర్తుపెట్టుకోండి, 100 మైళ్ళ దూరమైనా మీరు వేసే ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ స్టార్టింగ్ అడుగే మీరు కరెక్ట్గా వేసినట్లయితే దూరం ఎంతైనా సరే, అది ఎంత దూరం అయినా సరే, ఎంత పైకైనా సరే వెళ్ళగలరని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ మనకి పూజ ప్రోడక్ట్ తయారీ అనేది ఒకటి మనకి లో కాస్ట్ బిజినెస్లో కల్లా ఫస్ట్ నెంబర్ 1గా ఉన్నది ఏంటంటే ఫుడ్ ఐటమ్ వ్యాపారం ఒకటి, పూజ బిజినెస్ వ్యాపారం ఒకటి. ఇవి ఏంటంటే మనం రెండు విధాలుగా ఉంటాయన్నమాట. ఒకటి చిన్నపాటి మిషనరీతో మనం తయారు చేసుకొని హోల్సేల్గా సప్లై చేయొచ్చు, లేదా సప్లై తయారు చేసినవి మనం హోల్సేల్గా అమ్ముకోవచ్చు, షాపులకి వేసుకోవచ్చు. రెండు విధాలుగా ఉంటాయి. హోల్సేల్స్గా షాపులకి వేసుకోవాలి తయారైనవి అంటే ఇవి ఎక్కడో దగ్గర మనం ఒక దగ్గర తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని తయారయ్యే దగ్గర చోట నుంచి తెచ్చుకొని బల్క్గా తెచ్చుకొని మనం వాటిని ప్యాకింగ్ అవి సరిగా నీట్గా చేసుకొని మనం రీప్యాకింగ్ అవి చేసుకొని మనం షాపులకి వేసుకోవచ్చు.
ఇక్కడ పూజా సామాగ్రి అనేటప్పటికీ కర్పూరము, అగరబత్తి, ధూప్ స్టిక్స్, కప్ సాంబ్రాణి, దీపారాధన ఒత్తులు, ఇక చాలా రకాలైనవి ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ వస్తాయి. ఫుడ్ ప్రొడక్ట్స్ అంటే ఊరగాయ పచ్చళ్ళు, స్వీట్స్ అవన్నీ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం పూజా ప్రొడక్ట్స్ గురించి తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఏఎస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అనేవాళ్ళు మనకి పూజా ప్రొడక్ట్స్ సంబంధించిన ప్రొడక్ట్స్ కానివ్వండి, రా మెటీరియల్ కానివ్వండి, ఏదైనా మిషనరీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా అందిస్తున్నారు. మీరు ఏదైనా కావాలంటే నాకు అయినా కామెంట్ చేయండి, లేదంటే వాళ్ళకి కనిపిస్తున్న నెంబర్లకైనా కాల్ చేయండి. మీకైతే మేము ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం. మీరు ఏదైనా కావాలనుకుంటే కొనుక్కోవచ్చు మీరు. ఇంకా మిగతా విషయాలకు వస్తే ఇంకా టోటల్గా తెలుసుకున్నట్లయితే మనము స్టార్టింగ్లోకి వెళ్తే జీరో ఇన్వెస్ట్మెంట్ అనుకున్నాం కదా, అంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా. ఇప్పుడు మనకి మిషనరీలు వద్దు, నేను చేయలేము, మాకు పెట్టుబడి లేదు అనుకున్న వాళ్ళకి 5,000 నుంచి కూడా మిషనరీస్ కొనుక్కునే సదుపాయం అయితే ఉంది. ఈఎంఐ సదుపాయం అంటే కొంత ఒక 10,000 మిషనరీ అనుకోండి, 5,000 కట్టి 5,000 ఈఎంఐ అంటే నెల నెల ఒక 500 500 అట్లా ఇచ్చుకుంటూ అలా కూడా కట్టుకోవచ్చు వీళ్ళ దగ్గర, ఏఎస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ వాళ్ళ దగ్గర. లేదు మాకు అది కూడా వద్దు అనుకున్న వాళ్ళ కోసం మరో ఇంకొక అద్భుతమైన అవకాశం అయితే నేను చెప్తాను. ఇంటి వద్దనే తయారు చేసుకోవచ్చు. అది ఎవరితో సంబంధం ఉండదు. ఒక కంపెనీకి ఇవ్వాలని కానీ ఒక కంపెనీకి చేయాలని కానీ ఎటువంటి అవకాశ సంబంధం ఉండదు అనమాట. దాని గురించి అయితే మీకు క్షుణ్ణంగా ఇప్పుడైతే చెప్తాను, వినండి. అదేంటంటే ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడను సేకరించి వాటిని పిడకల రూపంలో తయారు చేయడం. ఈ ఆవు పేడ పిడకలకి అత్యంత డిమాండ్ అయితే ఇప్పుడు ఉందని చెప్పాలి. మీరు ఆన్లైన్ వాటిలో కూడా చూసినట్లయితే ఆవు పేడ పిడకలు 10-12 ప్యాకెట్లో పెట్టి కనీసం 200 రూపాయలకి అట్లా అమ్ముతున్నారు అనమాట. ఆ పిడకలు మీ దగ్గర పరిసరాల్లో పేడ చాలా ఎక్కువగానే దొరుకుతుంది. ప్రతి గ్రామంలో కూడా, విలేజ్ లో కూడా ఎక్కడైనా కానీ పేడ లేని ఊర్లు అనేది ఏది ఎక్కడా ఉండవు అనమాట. ఈ పేడను మనం సేకరించుకొని దానికి కొన్ని పదార్థాలు ఉంటాయన్నమాట. వాటిని మిక్స్ చేసుకొని, అంటే అవి కామెంట్ రూపంలో అడగండి, నేను చెప్తాను మీకు ఏమేమి కలపాలి ఆవు పేడ పిడకలు నీట్గా రావాలి అంటే. మనం ఒక సైజు, గరిష్ట సైజుతో ఒక నిర్మితమైన సైజుతో కట్ చేసుకొని ఆవు పేడల్ని బాగా ఎండబెట్టేసి ప్యాక్ నుంచి ఒక బ్రాండ్ వేసుకొని ప్యాక్ చేసేసుకొని ప్రతి ఒక్క షాప్లో మీ ఊరు దగ్గర నుంచి ఆవు పేడ పిడకలు, గోవు ద్వారా వచ్చే పిడకల కోసం మంచి డిమాండ్ ఉందన్నమాట. ఇవి బాగా సేల్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఆవులు ఉండే చోటకెళ్ళి ఆవు మూత్రం సేకరించట్టు. ఆవు మూత్రం, గోమూత్రము చాలా వాల్యుబుల్ ఉంది. ఇప్పుడు ప్రతి షాపులో కూడా గోమూత్రం అనేది చాలా వాల్యుబుల్, చాలా కాస్ట్కి అయితే అమ్ముతున్నారు. అది కూడా సేకరించుకొని మనము బాటిల్స్లో పోసుకొని 50 ml, 100 ml మనమైతే సేల్ చేసుకోవచ్చు. సేల్ చేసుకోవాలనుకుంటే పూజా షాప్స్లో మనం మంచి నీట్గా బ్రాండింగ్ చేసుకొని మన పూజా షాప్స్లో కానీ, హోల్సేల్ షాప్లో కానీ, కిరాణా షాప్స్లో కానీ ఇలా మనం సేల్ చేసుకోవచ్చు. ఇంకా మూడవది పోతే కార్తీక దీపాలు అనమాట.
మట్టి ప్రమిదలు ఉంటాయి. మట్టి ప్రమిదల బదులుగా ఆవు పేడతోటే మనం పిడకలలాగా చేసి వాటిని ఎండబెట్టిన తర్వాత మన దాంట్లో నెయ్యి కానీ ఇవి ఇలాగా పోసేసి ఒక ఒత్తి వేసి కార్తీక దీపాలు కూడా తయారు చేయొచ్చు. లేదా మట్టి పిడకలు, మట్టితో చేసిన ప్రమిదలు కూడా మనకు అమ్ముతారన్నమాట. మట్టితో చేసిన ప్రమిదలకు కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రమిదలు ఎంత పెద్ద కాస్ట్ ఉండవు, ఒక రూపాయికి 2 కూడా రావచ్చు అనమాట. అట్లా మనం వాటిని బల్క్గా తీసేసుకొని వాటిని మనము వచ్చేసి నెయ్యి ఇట్లా క్యాండిల్స్ రకంగా అయితే మైనం అనేది ఉంటుంది. మైనం కూడా చిప్స్ వ్యాక్స్ పోసేసుకొని కరగబెట్టి వాటికి ఒక ఒత్తేసేసుకొని వాటిని కూడా నీట్గా ప్యాక్ చేసేసుకొని ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మనం కానీ హోల్సేల్ షాపులకు కానీ వెళ్ళామంటే శుభ్రంగా సేల్ అవుతాయి, మంచి బిజినెస్ అవుతుంది అనమాట. సంవత్సరం పొడవునా కూడా టెంపుల్స్ దగ్గర అయితేనేమండి, ఇంకా షాప్స్ దగ్గర అయితేనేమండి, టెంపుల్స్ దగ్గర అయితే బాగా సేల్ అవుతాయి అనమాట, బాగా సేల్ అవుతాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ధూప్ స్టిక్స్ అనమాట. ధూప్ స్టిక్స్ ఇవి కోన్ టైప్ చుచ్చుబుడ్డి ఆకారంలో ఉంటాయి కదా, మీరు చూస్తున్నారు ఇప్పుడు అవన్నమాట. నెక్స్ట్ వీటికి కూడా మంచి సంవత్సరం పొడవునా మంచి బ్రాండింగ్ ఒక బాక్స్ లో వేసుకొని మనం వెళ్ళాలి కానీ, ఒక కవర్ ప్యాకింగ్ కానీ నీట్గా చేసుకొని ఒక అట్టలో కానీ ఎట్లా వెళ్ళాలి కానీ హ్యాపీగా మనల్ని అందరూ ఆదరిస్తారు, మన దగ్గర కొంటారు. ఇలా తయారు చేసుకునే విధానం చూపిస్తున్నారు కదా చూడండి, ఇలాగా కూడా మనకు కొంటారు. వీటికి కావాల్సిన రా మెటీరియల్ అతి తక్కువ ధరకి దొరుకుతుంది. నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను మీకు ఎక్కడ దొరుకుతుంది ఏంటనేది. ఓకేనా? నేను మీకు అడ్రస్ ఇస్తాను, తీసుకోవచ్చు. లేదంటే ఏఎస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ వారినైనా కానీ సంప్రదించండి, వాళ్ళ దగ్గర కూడా రా మెటీరియల్ అతి తక్కువ ధరకు దొరుకుతుంది. ఒక 3000కి అట్లా పెట్టుకుంటే ఒక 50 కేజీల బస్తా దాకా దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం వాటిని చేత్తోటే తయారు చేసుకోవచ్చు. ఒక నిర్దిష్టమైన సైజులో మనము చేత్తోటే ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని వాటిని ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. ఎండబెట్టుకొని వాటికి స్ప్రే అనేది పర్ఫ్యూమ్ ఉంటుంది, పర్ఫ్యూమ్లో అద్దుకొని మనకి కావాల్సిన చోట నీట్గా మనకి ఎన్ని కావాలి, ఎంత బాగా ఎంత కావాలంటే అంత నీట్గా ప్యాక్ చేసుకొని వాటిని కూడా అమ్ముకోవచ్చు. ప్రతి సంవత్సరం పొడుగున మంచి డిమాండ్ ఉంటుంది, మంచి ఆదాయాలు వస్తాయి. ఇప్పుడు రూపాయికి 2 రూపాయల ఆదాయం వస్తుంది. ఇంతకు మించి బిజినెస్లో ఇంకేం కావాలని ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా? ఇది ఆలోచించండి. లేదు ఇంకా ఇంకొంచెం పెట్టుబడి పెట్టుకోగలను అన్న వాళ్ళకి హారతి కర్పూరం తయారీ మేకింగ్ మిషన్, ఇప్పుడు ఇందా చూశారు మిషన్ రన్నింగ్ అవుతున్నప్పుడు ఆ machines, next paper plate machines, agarbatti machines, any పెద్ద మిషన్లు అయినా కానీ ఈఎంఐ సౌకర్యానికి కూడా మీరు తీసుకోవచ్చు. అంటే ఒక 50,000 1,00,000 రూపాయల మిషన్ ఉందనుకోండి, 1,00,000 రూపాయల మిషన్ ఉంటే 50 నుంచి 60,000 కట్టుకుంటే మిగతా 40,000 ఈఎంఐకి ఇస్తారన్నమాట. అట్లా ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఒరిజినల్ రేట్లకి తీసుకొని హోల్సేల్లో మీరు హ్యాపీగా ఇంటి దగ్గర రా మెటీరియల్ తీసుకొని ఇంటి దగ్గర ఒక ప్రొడక్షన్ యూనిట్ని ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించిన లైసెన్స్లు ఏమన్నా ఉంటే మనకి వీళ్ళే చూసుకుంటారన్నమాట. మీరు మిషన్ కొనే వాళ్ళే ఏర్పాటు చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి చూసుకొని హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకొని మంచి మంచి ఆదాయాలు తయారు పొందవచ్చు. బిజినెస్లో లేని ఆదాయాలంటూ ఎక్కడా లేవు. కాకుంటే మనం చేసే తొందరపాటు చర్యలు లేకుండా నిదానంగా ఆలోచించుకొని మనం బిజినెస్లో దిగితే మాత్రం మంచి ఆదాయాలు అయితే పొందవచ్చు. ఇంకా ఏంటంటే నెక్స్ట్ ఇంకా ఇంకా తీసుకున్నట్లయితే ఈ మంచిగా ప్యాకింగ్ చేసుకొని నెక్స్ట్ పోతే మిషనరీ కొనాలనుకున్న వాళ్ళు ఇంతకుముందు బైబ్యాక్లో తీసుకొని మిషనరీ 50,000 బైబ్యాక్లో ఎలా ఉంటుందంటే 50,000 మిషన్ని 2.5 లక్షలకి 2 లక్షలకి అమ్మేసి మీ దగ్గర అనమాట మీకు ఇచ్చినవే నెలకింతో కొంచెము ఒక 20,000 30,000 నెలకి ఇస్తామని చెప్పి నమ్మించి మెటీరియల్ ఇవ్వకుండా తర్వాత ఇబ్బంది పడుతూ చాలా రకాలుగా ఇబ్బందులు పడి ఉంటారు అనమాట. ఇవన్నీ అవసరం లేదు. 50,000 మిషన్ హోల్సేల్లో 50,000కే తీసుకోండి. మహా అంటే ఒక 10,000కి మెటీరియల్ అవుతుందేమో. మొత్తం తీసుకోండి. మీ మిషన్ మీ దగ్గరే ఉంటుంది, మెటీరియల్ మీ దగ్గరే ఉంటుంది, తయారు చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఏఎస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ వారు అందిస్తున్న మంచి అవకాశం ఏంటంటే మీరు తీసుకున్న మెటీరియల్ తయారవుతుంది కదా, తయారవుతుంది ఎక్కడ అమ్మాలి అనేది బిజినెస్ ప్లానింగ్ వీళ్ళు ఇస్తారనమాట. మీకు ఎక్కడ అమ్ముకోవాలి, మీ ఊరు ఏదైనా వీళ్ళకి ఊరు పేరు చెప్పినట్లయితే ఆ ఊర్లో డీలర్స్ ని వీళ్ళే పరిచయం చేసి మీకు కొనేటట్టు వాళ్ళకు ఒక ఏర్పాటు అనేది చేసిస్తారు. మీకు మిషన్ తీసుకున్న దగ్గర ఏర్పాటు అనేది చేయిస్తారు. అంటే మీ దగ్గర అగరబత్తి తయారవుతుంది, అగరబత్తి ఎక్కడ కొంటారు అనేది మీ దగ్గరలో ఉన్న డీలర్స్ ని సంప్రదించి వీళ్ళే ఆ గ్రౌండ్ వర్క్ అనేది చేసి ఇచ్చి మీతో వాళ్ళకి కాంటాక్ట్ చేస్తారు అనమాట. ప్రతి నెల మీరు తయారు చేసిందంతా వాళ్ళకి అమ్ముకోవచ్చు. బిజినెస్ సొల్యూషన్ లో సొల్యూషన్స్ అన్ని వీళ్ళు ఇస్తారు. ఎలా చేసుకోవాలి, ఎవరికి అమ్మాలనేది కూడా ఇస్తుంటే ఇంకా మీకు అమ్ముకోవాల్సిన ఇంకా ఇంకా ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడుంది? ఇంకా శుభ్రంగా తయారు చేసుకోండి, నీట్గా ప్యాక్ చేసుకోండి, వీళ్ళని వినండి, మంచి చెడు చెప్తారు. మీకు కొద్దిగా మీకు అర్థమయ్యేంత వరకు వీళ్ళ సహాయం తీసుకోండి, హ్యాపీగా అమ్ముకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రోగ్రాంలో మళ్ళీ తెలియని అప్డేట్స్ వస్తాం. బాయ్.